సో సొంత జనుల్నే కన్విన్స్ చేయలేకపోయాడు ఇలా.
కన్విన్స్ చేయలే, ఆయన సత్యాన్ని చెప్పాడు సార్, వాళ్ళు ఒప్పుకోలే, అంగీకరించలే.
So God is so weak అని చెప్తున్నారు మీరు.
సత్యం గురించి ఎవరు ఇప్పుడు సత్యాన్ని కన్విన్స్ చేస్తారా సార్ ఎవరు? ఇప్పుడు నేను చెప్పేది మీరు కన్విన్స్ అనే మాట కాదు సార్.
సత్యం అనకండి సార్, చాలా చిరాగ్గా ఉంది నాకు. నమ్మకం అనండి, నమ్మకం అనండి, సత్యం కాదు, నమ్మకము.
సార్ ఇప్పుడు నిజాన్ని మనము ఎవరిని కన్విన్స్ చేయించలేం.
నిజాం కాదు, నమ్మకము.
ఏంటి ఆ నమ్మకం?
మీ నమ్మకము.
ఏంటి మా నమ్మకం?
మీరన్నా ఉండండి, నాకేం ప్రాబ్లం లేదు. నా అబ్జెక్షన్ ఒకటి ఏంటంటే, బయటికి వచ్చి మాదే నిజము అని మత మార్పిడి చేస్తే Bhaskar Raju అక్కడ ఉంటాడు.
మాదే నిజమని ఎవరు అనరు సార్. అట్లా అనే వాళ్ళని మీరు కౌంటర్ చేయండి.
నెక్స్ట్ వద్దాం, యేసుకు వద్దాం. సో యేసు ఏమన్నాడు? అందరికన్నాడా? మత్తయి సువార్త 10:5. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించదు ఏమనగా, మీరు అన్యజనుల దారిలోకి వెళ్ళకుడి, సమరయుల పట్టణములోకైనా ప్రవేశించకుడి, కానీ ఇజ్రాయిలీ వంశములో నశించిన గొర్రెల వద్దకే వెళ్ళుడి.
మరి ఇందాక నేను చెప్పింది అదే, ఇజ్రాయెల్ జనాంగాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. మొదట వారి నుండి రక్షణ కార్యము జరగాలి. ఆ కార్యము జరగలేదు కాబట్టి మిగతా వారి దగ్గరికి యేసే వెళ్ళాల్సి వచ్చింది.
సో సొంత జనుల్నే కన్విన్స్ చేయలేకపోయాడు ఇలా.
కన్విన్స్ చేయలే, ఆయన సత్యాన్ని చెప్పాడు సార్, వాళ్ళు ఒప్పుకోలే, అంగీకరించలే.
So God is so weak అని చెప్తున్నారు మీరు.
సత్యం గురించి ఎవరు ఇప్పుడు సత్యాన్ని కన్విన్స్ చేస్తారా సార్ ఎవరు? ఇప్పుడు నేను చెప్పేది మీరు కన్విన్స్ అనే మాట కాదు సార్.
సత్యం అనకండి సార్, చాలా చిరాగ్గా ఉంది నాకు. నమ్మకం అనండి, నమ్మకం అనండి, సత్యం కాదు, నమ్మకము.
సార్ ఇప్పుడు నిజాన్ని మనము ఎవరిని కన్విన్స్ చేయించలేం.
నిజాం కాదు, నమ్మకము.
ఏంటి ఆ నమ్మకం?
మీ నమ్మకము.
ఏంటి మా నమ్మకం?
మీరు నమ్ముతుంటే సత్యమని మీరు అనుకున్నారు, అది నాకు సత్యం కాదు, అది మీ నమ్మకము.
ఇక్కడ యేసు ఏమి నమ్మించాలని ప్రయత్నం చేశాడు
నాకు తెలీదు, నేను అదే చెప్తున్నాను. మత్తయి సువార్త 15:24.
అంటున్నారు కదా మీరు.
ఇజ్రాయేలీ ఇంటి వారైన నశించిన గొర్రెల వద్దకే వెల్లుడి, కానీ నేను ఎవరి వద్దకు పంపబడలేదు.
అవును,
కాంట్రడిక్ట్ చేయండి ఇక,
అదే సార్ నేను అనేది. నేను ఇందాకనే చెప్పాను నేను, ఆ పాత నిబంధనలో ఎన్నుకున్న ఆ ఇజ్రాయెల్ జనాంగం దగ్గరికి యేసుక్రీస్తు పంపబడ్డాడు.
కాంట్రడిక్ట్ చేయండి ఇంకా.
ఎందుకంటే రక్షణ కార్యము అక్కడి నుంచి మొదలవ్వాలి, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి. దీనికి ఒక ఆ లింకేజ్ ఉంటుంది సార్, అది ఎక్కడ మిస్ కాదు. ఈ 66 పుస్తకాలలో మీరు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం చూసుకుంటే మీకు అది అర్థమవుతుంది. అది ఒక స్పిరిచువల్ రెలం, అది అందరికీ అర్థం కాదు. అది నేను ఎలా చెప్పాలో కూడా కాదు. ఇప్పుడు మీరు ఆ స్పిరిచువల్ అండర్స్టాండింగ్ లోకి వస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను క్లియర్ గా చెప్తాను. అది దేవుడు అవ్వ ఆదామును సృజించాడు, అక్కడ నుండి మొదలైంది. తర్వాత వారు చేసిన అతిక్రమ క్రియల్ని బట్టి దేవుడు భూమిని అంతటిని జలప్రలయం ద్వారా నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. దేవుడే నిర్ణయించుకున్నాడు. ఆయనే జీవింపజేసేవాడు, ఆయనే నశింపజేసేవాడు, ఆయనే న్యాయాధిపతి.
ఓకే.
ఆయన మొత్తం సర్వనాశనం చేయాలి, ఏ ఒక్క జీవి కూడా ఉండకూడదని భూమిని అంతటిని జలప్రలయం ద్వారా నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఒక్క నీతిమంతుడు కనబడ్డాడు, నోవహు అనే నీతిమంతుడు.
ఆయన ఎట్లా నీతిమంతుడు అండి?
మీరు ప్రూవ్ చేస్తా చేయండి.
మీరు చేయండి.
ఎట్లా నీతిమంతుడు దేవుని దృష్టికి కనిపించాడు.
అనిపించాడు.
ఇప్పుడు దేవుణ్ణి, ఇప్పుడు నా బాస్ని నువ్వు ఇది చేయని నేను చెప్పలేను. దేవుడు చెప్పిన దాన్ని మీరు నమ్మితే అది మీరు ఆ దేవుని ఫాలో అవుతున్నట్లు. దేవుడు చెప్పిన దాన్ని మీరు అపోజ్ చేస్తే మీరు ఆ దేవుని నమ్మనట్లు. ఇప్పుడు నేను బైబిల్లో ఉంది అని ఎందుకు నమ్ముతున్నా అంటే బైబిల్ దేవుని నేను ఫాలో అవుతున్నా కాబట్టి.
ఓకే,
సింపుల్, అది దాంట్లో ఏం లాజిక్ లేదు.
ఫాలో అయితే చాలు, ఇంకేం చేయనవసరం లేదు.
నమ్మితేనే కదా సార్ మీరు ఫాలో అయ్యేది.
అంటే నీతిమంతుడు అంటే దేవుణ్ణి నమ్మడం, నాకు తెలిసి బైబిల్ ప్రకారం.
అవును, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా.
సో ఆయనను నమ్మి ఏ పనైనా చేయొచ్చు.
ఏ పనులు ఏదైనా చేయండి అని ఎక్కడుంది సార్?
సరే, ఇప్పుడు నోవా దగ్గరికే వద్దాం.
మీరు దేవుని నమ్మి
నోవా దగ్గరికి వద్దాం. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
మీరు ఇంట్లో ఫుల్ తాగి,
మీరు ఏం మాట్లాడారు?
బట్టలు ఎలా ఉన్నాయో తెలియకుండా పండుకుంటే మీరు మంచి ఫాదరా?
కాదు,
నోవా ఏం చేశాడు?
అదే చేశాడు.
నీతిమంతుడు ఎట్లయ్యాడు?
అంటే మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
నీతిమంతుడు ఎట్లయ్యాడు చెప్పండి.
అంటే ఆయన ఇట్లా తాగి పడుకోవడం వల్ల నీతిమంతుడు కాలేదంటున్నారు, అంతేనా?
అంతే కదా. తన సొంత పిల్లలకే నీతి చెప్పలేని వాడు ఎట్లా నీతిమంతుడు?
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు దేవుడు, మీరు పిల్లల గురించి మాట్లాడారు కాబట్టి నేను ఆ వర్షంలోనే మీకు చెప్తాను. ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. ముగ్గురు పిల్లల్లో ఒకడు 5 తప్పులు చేశాడు, ఒకడు 10 తప్పులు చేశాడు, ఒకడు 15 తప్పులు చేశాడు. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురిట్లో మీరు ఎవరిని నీతిమంతులుగా తీరుస్తారు? ఎవరు మంచోడని చెప్తారు? నీతి అని మాట పక్కన పెడదాం. ఒకడు 5 తప్పులు చేశాడు, ఒకడు 10 తప్పులు చేశాడు, ఒకడు 15 తప్పులు చేశాడు. ఈ ముగ్గురిట్లో మంచోడు ఎవడు? 5 తప్పులు చేసినోడు.
మంచి డెఫినేషన్ అనేది అఫ్కోర్స్ వేరేది ఉంది.
ఈ ముగ్గురిట్లోనే
చెప్పండి.
మళ్ళీ మరి అందరినీ కంపేర్ చేయకండి. 5, 10, 15 ఈ ముగ్గురిట్లో బెస్ట్ ఎవడు? ఈ 5 చేసినోడు కదా.
ఓకే.
నోవహును అట్లనే దేవుడు నిర్ణయించి, ఒక్కడు లేడు సార్ నీతిమంతుడు భూమి మీద.
కానీ ఈ లెక్క ప్రకారంగా యూదా జాతి నుండి యేసయ్య వచ్చాడు. యూదా నీతిమంతుడా? మీకు తెలుసు కదా, బైబిల్ చదివారు కదా, యూదా ఏ పాపం చేశాడు? యూదా నీతిమంతుడు కాదు. కానీ అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి యూదుల ఆ సంతతి నుండి దావీదు ద్వారా యేసయ్య వచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుణ్ణి బట్టి బైబిల్ క్లియర్ గా చెప్తుంది, ఒక్కడు లేడు నీతిమంతుడని. అందులో నోవహు కూడా ఉన్నాడు, నీతిమంతుడు కాదు నోవహు. ఉన్న వారిలో ఎవరి ద్వారా దేవుని కార్యము జరగాలో వారి ద్వారా దేవుడి కార్యం జరిపించాడు, అంతే. దేవుడు ఇప్పుడు అందరు మంచోళ్ళు సార్, ఒకటి చెప్తా ఈ నీతి గురించి. మీరు మంచోళ్ళే, నేను మంచోళ్ళే, ఇక్కడ ఉన్న బిల్డింగ్ లో వాళ్ళు పక్క వాళ్ళు మంచోళ్ళే కాదనట్టు. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంటే మీరు ఒక అన్నం ముద్ద పెట్టరా? పెడతారు కదా. మీరు మంచోళ్ళేగా లెక్క ప్రకారం. కానీ దేవుడికి కావాల్సింది బైబిల్ మొత్తంలో ఒక్కడు లేడు నీతిమంతుడు అన్న దేవుడు ఎందుకు పరలోకాన్ని విడిచిపెట్టి భూమికి రావాల్సిన అవసరం ఏంటి అంటే, ఆ దారి తప్పి ఎవరైతే ఆ నీతిని కోల్పోయారో వారిని నీతిమంతులుగా తీర్చడానికి,
అంటే తనను నమ్మేటట్టు చేసుకోవడమే, నమ్మేటట్టు చేసుకోవడమే, ఆయనను నమ్మాలంతే.
నీతిమంతులుగా తీర్చడానికి. ఏం చెప్పాడు యేసయ్య? అవును సార్, ఇప్పుడు నేను తప్పు చేయట్లేదు అంటే నేను యేసయ్య నమ్ముకున్నా కాబట్టి తప్పు చేయట్లే. ఇప్పుడు నేను తప్పు చేయట్లే సార్, ఇంతకుముందు తప్పులు చేసేవాడిని, ఇప్పుడు తప్పు చేయట్లే.
ఓకే.
నా యేసయ్య నాకు కొన్ని నియమాలు పెట్టాడు బైబిల్లో, ఆ నియమాల్ని పాటిస్తున్నా అంటే నా నమ్మకాన్ని బట్టి నేను తప్పులు చేయట్లే. నేను తప్పులు చేయట్లేదు కాబట్టి నీతిమంతుని కాదు.
సో తప్పులు చేయడం అంటే ఏంది?
ఏ తప్పైనా.
ఎగ్జాంపుల్ ఇవ్వండి.
ఇప్పుడు చూడండి, ఇందా మనం ఆత్మలో పాపం అని అనుకున్నాం కదా, ఆత్మకి వయసు లేదు, అవునా? ఆత్మలో పాపం నడుస్తుంది. అందుకే
ఆత్మలో పాపం మా ప్రకారం ఉండదు.
నేను అనేది అదే. ఇప్పుడు మీ శరీరం ఇప్పుడు చూడండి సార్, ఒక 60 ఏళ్ళ ముసలోడు ఉన్నాడు, వాడి శరీరం సహకరించదు, కానీ వాడి హృదయంలో వ్యభిచారపు తలంపులు నడుస్తూ ఉంటాయి. హృదయంలో ఆడవాళ్ళ యొక్క విషయాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. చాలా మంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. శరీరం సహకరించదు, కానీ ఆత్మలో వాడికి ఏంటి తెలుసా, ఒక ఆలోచన ఏమైనా చేయాలి, కానీ శరీరం సహకరించదు. అంటే పాపము మొదలయ్యేది ఆత్మలో. యేసయ్య సిలువలో ప్రాణాలు పెట్టింది మన మట్టి శరీరాన్ని కాపాడటానికి కాదు సార్, పాపంతో నిండి ఉన్న మన ఆత్మకి రక్షణనివ్వటానికి.
అది బైబిల్ కాన్సెప్ట్, దాన్ని మేము ఒప్పుకోము. ఆత్మ పరిశుద్ధమైంది, నాశనం లేదు, దాంట్లో ఎలాంటి దోషం ఉండదు.
ఆత్మ సంబంధం అవును, ఇటర్నల్ స్పిరిట్ is ఇటర్నల్.
సో అది క్రిస్టియన్స్కి అప్లై అవుతుంది, మాకు అప్లై కాదు, మాకు అప్లై కాదు,
మీరు అన్నది కరెక్టే, మీ దాంట్లో ఏముందో మీరు ఓకే.
మాకు అప్లై కాదు అది అసలు.
Spirit is eternal. ఆ ఇటర్నిటీ ఎక్కడ ఉండాలి? ఇప్పుడు నా ఆత్మ పరిశుద్ధాత్మకి కనెక్ట్ అయితే నేను పరిశుద్ధాత్మ కార్యాలు చేస్తా. పరిశుద్ధ కార్యాలు. పరిశుద్ధ కార్యాలు అంటే ఏంటి? మంచి పనులు, నీతియుక్తమైన పనులు. నా ఆత్మ ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే దెయ్యం ఉందని నమ్ముతారుగా మీరు? మా భాషలో మీరు సాతాన్ అంటే, ఒక్క నిమిషం నేను కంప్లీట్ చేస్తా.
సరే,
దేవుడు ఉన్నాడంటే మీరు నమ్ముతారా దెయ్యం ఉందని, దురాత్మలు ఉన్నాయని, చీకటి శక్తులు ఉన్నాయని?
దయ్యాలు దురాత్మలు ఉండవు. అడ్వాన్స్డ్ బీయింగ్స్ ఉంటారు, వాళ్ళు వేరే డైమెన్షన్లో ఉంటారు.
ఇప్పుడు మంచి ఉందంటే చెడు ఉంది కదా సార్.
అదే రాక్షసులు అంటాం మేము, దానవులు అంటాము.
రాక్షసు, దానికి ఏ పేరైనా పెట్టుకోండి, చెడు అయితే ఉంది.
వాళ్ళు కూడా invisible, they have plenty Of powers. కానీ దయ్యాలు భూతాలు మేము నమ్మం.
ఇప్పుడు అదే దాన్ని దయ్యాలు భూతాలు అంటే మీరు ఎందులో చూసినట్లు ఉండరు. ఒక వ్యక్తికి వ్యభిచరించాలి అనే ఆలోచన వస్తే అది దెయ్యం పెట్టిన ఆలోచన, సాతానుగాడి ఆలోచన, అది బైబిల్ చెప్తుంది. ఒక వ్యక్తికి దొంగతనం చేయాలనే ఆలోచన వస్తే అది దెయ్యం పెట్టిన ఆలోచన. ఇప్పుడు అది ఎంతో నేను చెప్తాను. ఇప్పుడు నేను ఆత్మ సంబంధిని, నాలో దేవుడు ఆత్మను ఉంచాడు. ఇందాక సంఖ్యాకాండంలో మనం ధ్యానించింది అదే. సమస్త మానవుల ఆత్మలకు ఆయన దేవుడై ఉన్నాడు. నా ఆత్మకి దేవుడు నన్ను సృష్టించిన సృష్టికర్త. ఇప్పుడు నేను బోర్న్ అగైన్ అంటామా, నూతన జన్మ అంటామా, తిరిగి జన్మించినామంటామా? ఆ తిరిగి జన్మించినప్పుడు నా ఆత్మ దేవుని ఆత్మతో కనెక్ట్ అయితే నేను నీతిమంతుడిగా తీర్చబడతా. పాపపు ఆలోచనలు, పాపపు కార్యాలు చేయడానికి నేను ఇష్టపడను, ముందుకు రాను. ఒకవేళ నా ఆత్మ దురాత్మతో, అంటే ఈ పాప సంబంధమైన వాటిని చేయించే దురాత్మతో కనెక్ట్ అయితే, ఇవి మనం అర్థం చేసుకోవాలి సార్. నా ఆలోచనలన్నీ పాపం గురించి వస్తాయి.
సో పాపం అంటే ఏంటి బైబిల్ ప్రకారం?
పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము.
ఏ ఆజ్ఞలు?
అంటే దేవుడు ఏదైతే చెప్పాడో చేయమని అది చేయకుండా ఉండటమే పాపం.
సో ఫర్ ఎగ్జాంపుల్
దేవుడు ఏం చెప్పాడు అంటే, ఇందాక మీరు విగ్రహారాధన గురించి చెప్పారు కదా, విగ్రహారాధన గురించి దేవుడిచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నీ దేవుణ్ణి ఆరాధించాలనేది మొదటి ఆజ్ఞ. ఇప్పుడు అలా ఆరాధించకపోవటమే విగ్రహారాధన. ఇప్పుడు నేను చెప్తాను, విగ్రహారాధన దగ్గర మీకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే, నేను చాలా మందిలో చూశాను, చాలా మంది పాస్టర్లు కొంత పెద్ద స్వరముతో, చాలా మంది పాస్టర్లు కానివ్వండి, చాలా మంది బోధకులు కానివ్వండి, పెద్ద స్వరముతో విగ్రహారాధన వ్యభిచారం అనటము కొంత ఇబ్బందికరమే. ఇప్పుడు నేను చెప్తా సార్, దానికి క్లారిటీ ఇస్తా. విగ్రహారాధన వ్యభిచారం అని దేవుడు ఎందుకు అన్నాడు? అది కూడా యూదులకు అన్నాడు, అందరికి కాదు. యూదులనే దేవుడు ప్రామాణికంగా తీసుకున్నాడు. ఇజ్రాయెల్ జనాంగాన్ని దేవుడు ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు చేసే విగ్రహారాధనని వ్యభిచారం అన్నాడు. ఇప్పుడు వ్యభిచారం అంటే మీకు డెఫినేషన్ తెలుసా? వ్యభిచారంలో మళ్ళీ ఈ సెక్షువల్ ఇమ్మారాలిటీ, ఫార్నికేషన్ అంటే జారత్వము, ప్రాస్టిట్యూషన్ ఇన్ని ఉన్నాయి. కొంచెం వినండి సార్, ఇది చాలా ఇంపార్టెంట్, మీకు అర్థం చేసుకోవాలి దయచేసి, మీరు స్పిరిచువల్ గా అర్థం చేసుకోవాలి. వ్యభిచారము అని ఎందుకు అన్నాడు అక్కడ చాలా మంది బాధపడతారు. మీ దానికి కొంచెం క్లారిటీ ఇవ్వదలుచుకున్నా మీ సముఖంగా. విగ్రహ ఆరాధనని దేవుడు ఎందుకు వ్యభిచారం అన్నాడంటే అది అందరికీ అనలే. ఇప్పుడు మీరు విగ్రహారాధన చేస్తే మీ విగ్రహారాధనని దేవుడు వ్యభిచారం అనలే. ఎందుకంటే మీ నమ్మకం మొదటి నుంచి అదే.
మాకు అసలు సంబంధమే లేదు, అది
లేదు, మీకు సంబంధం లేదు. నేను చెప్పేది అదే. దేవుడు ఇజ్రాయెల్ జనాంగం గురించి మాట్లాడాడు. విగ్రహారాధన వ్యభిచారం. వ్యభిచారం అంటే అడల్టరీ. అడల్టరీ అంటే దాని యాక్చువల్ మీనింగ్ అంటే ఏంటి తెలుసా మీకు? వివాహమైన వారు చేసేది. సెక్షువల్ ఇమ్మారాలిటీ వేరు, జారత్వం వేరు, ప్రాస్టిట్యూషన్ వేరు, ఈ వ్యభిచారం అడల్టరీ వేరు. ఎస్పెషల్ గా విగ్రహ ఆరాధనని, ఆ ఐడల్ వర్షిప్ ని దేవుడు అడల్టరీ కిందకి చూశాడు. ఎందుకు తెలుసా? వివాహం అయిన తర్వాత భార్య భర్తతోనే ఉండాలి.
భర్త కాకుండా ఇంకొకళ్ళని ఊహించుకున్నా, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళినా అది అడల్టరీ, వ్యభిచారం కిందికి వస్తుంది. యెషయా గ్రంథంలో క్లియర్ గా ఉంది, నీ సృష్టికర్త నీకు భర్త అయి ఉన్నాడు. అంటే మమ్మల్ని సృజించిన దేవుడు, అంటే ఇజ్రాయెల్ జనాంగాన్ని తీసుకోండి, మీకు ఆ జనాంగానికి దేవుడు భర్త అయి ఉన్నాడు అని వాగ్దానం ఇచ్చాడు. అయితే ఈ ఇజ్రాయెల్ జనాంగము ఆ భర్తని చూడకుండా వేరే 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 దేవతల వైపు, దేవుళ్ళ వైపు చూస్తా ఉంటే అక్కడ విగ్రహ ఆరాధన వ్యభిచారంగా దేవుడు చెప్పాడు.
బైబిల్ దేవుడు చెప్పింది కరెక్టే, చెప్పింది కరెక్టే.
బైబిల్ దేవుడు చెప్పాడు, అది చెయ్యకండి అన్నాడు.
ఎందుకంటే బైబిల్ దేవుడు చెప్పింది ఇజ్రాయిలీలకు మాత్రమే, నన్నే పూజించు, వేరే వాళ్ళకి పూజించొద్దు.
అవును, కరెక్టే.
సో సేమ్ రూల్ కూడా మాకే అప్లై అవుతుంది. మాకు మా ధర్మం తప్పించి వేరే అన్ని వ్యభిచారమే. మాకు వేరే మతాలకు వెళ్తే వ్యభిచారం అది మాకు.
అనుకో, ఫాలో అవ్వండి సార్. మీరు బ్రహ్మాండంగా మీరు అది ఫాలో అవ్వండి, నష్టం ఏంటి?
నేను అదే చెప్పాను, మాకు వ్యభిచారం అది. వేరే దేవుళ్ళ జోలికి మేము పోవద్దు.
మరి ఈ మాటను బట్టి ఎందుకు అఫెన్సివ్ గా ఫీల్ అవుతా ఉంటారు కొంతమంది ఉన్నారు.
నేనేం అఫెన్స్ కాలేదు, వాళ్ళకి చెప్పారు అది. నేను ఇప్పటిదాకా చెప్పింది ఏంది, ఈ బుక్ కానీ బైబిల్ కానీ కొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ ఏది కూడా ప్రపంచానికి సంబంధం లేదు, కేవలం ఆ 12 తెగలకు సంబంధించిందే, అది వాళ్ళకు మాత్రమే చెప్పాడు.
ఇప్పుడు ఇంకొకటి, మీరు ఏమైనా అనుకోండి సార్.
అయితే ఇప్పుడు అక్కడ ఉండాల్సిన మతం ఏంటంటే వివిధ కారణాల వల్ల ఫస్ట్ రోమ్కి వెళ్ళింది, రోమన్ల నుంచి యూరోప్కి వెళ్ళింది, యూరోప్లో ఇన్వైట్ చేస్తే వరల్డ్కి వెళ్ళింది. సో ఈ మతానికి ప్రపంచానికి ఎలాంటి సంబంధం లేదు.
రోముగా ఏ ప్రపంచ మీరు చెప్పిన తర్వాత
అందరికీ సంబంధం ఉన్నది ఏంటి అని అంటే కేవలం సనాతనం ఒకటే. మీరు మయన్ సివిలైజేషన్కి వెళ్ళినా, పెరుగుకి వెళ్ళినా, సౌత్ అమెరికాకి వెళ్ళినా, ఈవెన్ నార్త్ అమెరికాకి వెళ్ళినా అక్కడ ఉండే పూర్వపు జాతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పాటించేదంతా కూడా సనాతన ధర్మమే. తర్వాత కాలంలో ఈ క్రిస్టియన్స్ అందరూ కత్తులు పట్టుకొని, కొలంబస్ ఏంది, వాస్కోడగామా ఏంది, వీళ్ళు కత్తులు పట్టుకొని అక్కడ అన్ని చంపేసి
వాళ్ళు క్రిస్టియన్స్ అని ఎవరన్నారు సార్? కత్తి పట్టినోడు ఎవడు క్రిస్టియన్ కాడు.
కత్తి పట్టమనే చెప్తున్నాడు మోషే. మోషే కూడా కత్తి పట్టుకునే అందరినీ చంపాడు.
క్రిస్టియన్ అంటే క్రీస్తును అనుసరించేవాడు క్రిస్టియన్. క్రీస్తు ఎక్కడ చెప్పాడు కత్తి పట్టుకోమని?
కాన్స్ లూకా సువార్త 19 చూడండి.
క్రీస్తు చెప్పాడా?
నన్ను నమ్మని వారిని నా దగ్గరికి తెచ్చి సంహరించండి.
లూకా సువార్త
19 చదవండి. ఈ యేసే చంపమన్నాడు.
19వ అధ్యాయము.
మొత్తం ఎగ్జాంపుల్ ఉంటుంది, అది చదవండి, మీకు అర్థమైపోతుంది.
ఎక్కడ కత్తి పట్టుకోమని ఎక్కడ చెప్పాడండి యేసయ్య?
నేను అగ్నివేయవచ్చి తిని,
లూకా సువార్త దాని అర్థం ఏంటి సార్?
చదవండి,
నేను అనేది అదే సార్. మీరు ఎన్నో వచనం చెప్పండి,
అదే చదవండి మీరు మొత్తం. ఆధ్యాత్మికత ఆత్మీయార్థం అని చదువుకుంటూ
ఎన్నో వచనం అది? లూకా
లూకా 19 చూడండి,
మీరు ఇలాంటి వచనాలు పట్టుకుంటారని నాకు తెలుసు, కానీ అది మీ ఫిజికల్ ఐస్తో చదివితే మీకు అది అర్థం కాదు.
మాకు మూఢనమ్మకాలతో సనాతన ధర్మం పాటించే వాళ్ళకి సంబంధం లేదు. We have proofs, we follow them.
Sir నేను ఒకటి చెప్తా, అగ్నివేయ వచ్చి తిని అంటే దాని అర్థం ఏంటి అంటే,
మూఢనమ్మకాలతో మాకు సంబంధం లేదు, అది చెప్తున్నాను. సో ఇక్కడ ఇది మొత్తం మీరు చదివితే 19వ అధ్యాయం, ప్రభువా నా ఆస్తిలో భాగం బీదకి, ఇవన్నీ ఉపమానంగా చెప్తాడు.
మీరు అన్నది నాకు అర్థమైంది.
చెప్పి
అంటే మీకు క్రీస్తులో ప్రేమ ఎక్కడ కనపడలే.
క్రీస్తులో ప్రేమ కనపడితే అత్తకి కోడలికి, కూతురికి తండ్రికి విరోధం పెట్టొస్తాడా?
ఏం విరోధం పెట్టాడు? ఏం విరోధం?
చూడండి, చుట్టూ చూడండి, భారతీయ సమాజం ఎట్లుందో.
ఎట్లుంది చెప్పండి సార్, ఒక ఎగ్జాంపుల్ ఎట్లుంది చెప్పండి సార్.
కొడుకు మతం మారి తల్లికి పిండం పెట్టాడు, విడగొట్టాడా లేదా?
ఏ బేసిస్ న విడగొట్టాడు?
బైబిల్ ఆధారంగానే
పిండం పెట్టకపోతే దాని అర్థం ఏంటి?
అర్థమైంది. విడిపోయాడు, విడగొట్టాడు.
విడగొట్టాడు కాదు, మా చంపాడు ఎవరినన్నా?
కలిపురుషుడి లక్షణం అది. కలిపురుషుడి లక్షణం అదే.
తల్లిని చంపాడా?
ఒకరి మధ్యలో ఒకరికి విభేదం పుట్టడానికి కలిపురుషుడు వచ్చాడు.
అదే సార్,
ఆ కలిపురుషుడి అంశమే యెహోవా యేసు.
విడిపోయిన వాడు తల్లిని చంపాడా, తండ్రిని చంపాడా?
చచ్చిపోయిన వాడికి పిండం పెట్టిన వాడు బతికితే ఎంత అండి, చస్తే అంట.
అక్కడే వస్తది కదా సార్ విశ్వాసము. మీ విశ్వాసానికి ఒక ప్రామాణికము, మీరు అన్ని పూజిస్తారు, అన్ని దేవుళ్ళు అంటారు, ఒక ప్రామాణికం ఉండాలి సార్ విశ్వాసం అంటే. విశ్వాసం అంటే దానికి ఒక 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 స్టాండర్డ్ ఉండాలి సార్.
ఇప్పుడు పీటరా నా తండ్రి చచ్చిపోతే పాతి పెట్టడానికి కోసం అంటే చచ్చినోడు చచ్చిపోయిన వాడిని పాతి పెట్టుకుంటాడు. అక్కడి నుంచి కదా ఇవన్నీ వచ్చాయి.
అవును, అదే దీని విషయమని సార్.
ఈ విషం ఎక్కడిది? బైబిల్లో వచ్చిన ఈ విషం ఎక్కడిది?
ఇప్పుడు నేను అనేది, మీరు బైబిల్లో నూతన నిబంధనలో ఉన్న ప్రేమ గురించి మీరు మాట్లాడరు, గ్రేస్ గురించి మీరు మాట్లాడరు, క్షమాపణ గురించి మీరు మాట్లాడరు, నీ శత్రువుని కూడా క్షమించమన్నాడు దేవుడు అనే విషయం మీరు మాట్లాడరు.
ఈ విషం అంతా ఎక్కడికైనా వచ్చింది? ఎక్కడుంది గ్రేస్? ఒక్క వర్డ్ ఆఫ్ గ్రేస్ చూపెట్టండి. క్రైస్తవులు ఎంతమందిని క్షమించారు చెప్పండి?
కత్తి పట్టుకున్న పేతురుని కత్తి విడు అన్న యేసయ్యని మీరు నమ్మరు.
మరి ఎందుకు చంపమన్నాడు?
అదే నేను చంపమనలేదు సార్.
బట్టలు అమ్మి కత్తి కొనుక్కోమన్నాడు. ఎందుకు కొనుక్కోమన్నాడు?
ఎందుకు అనుకోమన్నాడు? చంపమనా?
కత్తితో వెజిటేబుల్స్ కోస్తారా?
చంపమని అన్నవాడు ఆ సైనికుల దగ్గర పేతురు కత్తి తీస్తే నీ కత్తి తీసి నీ వరలో పెట్టమని ఎందుకు అన్నాడు? చంపై అందరిని అనాలి కదా.
అసలు కత్తి ఎందుకు కొనమన్నాడు? కత్తి ఎందుకు కొనమన్నాడు?
Context based.
కత్తితో వెజిటేబుల్స్ కోయారుగా.
మీరు మా సార్ నేను ఒకటి చెప్తా, ఈ ఒక్కటి కంప్లీట్ చేయనియండి.
సో
బైబిల్ అనే ఈ యొక్క గ్రంథాన్ని మనము ఈ కోడి కోడి ధ్యానించినట్టు ధ్యానించకూడదు సార్. అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, కోడి ముందు ఏదైనా గింజలు వేస్తే అది టక్ టక్ టక్కున తింటా ఉంటది కదా. ఇప్పుడు వచ్చిన అన్యులతో కాదు సమస్య. మా క్రైస్తవ్యంలో కూడా బైబుల్ ని కాంటెక్స్ట్ బేస్డ్ చదవరు.
కాంటెక్స్ట్ బేస్ చదివితే బైబిలే ఉండదు,
బైబుల్ ఉండదు కాదు, అర్థమైతది.
అసలు ఎగిరిపోతుంది బైబిల్ కాంటెక్స్ట్ ప్రకారం చదివితే.
<laughs> అలాంటప్పుడు ఉండదు సార్ ఈ పాటికి బైబుల్.
ఎందుకంటే యెషయా ఉంది, యెషయా 7:14 ఉంది.
మీరు అన్నది నిజమైతే, మీరు అన్నది నిజమైతే
అసలు కాంటెక్స్ట్ అక్కడ రాజుల గురించి, దాన్ని తీసుకొని యేసు పెడతారు.
సార్, మీరు అన్నది నిజమైతే, మీరు అన్నది నిజమైతే ఈ పాటికి వెళ్ళిపోవాలి.
కాంటెక్స్ట్ ప్రకారం చదివితే బైబిల్ ఉండనే ఉండదు,
ఇది వెళ్ళి
వెళ్ళిపోతుంది. Christianity is on the downfall. 48% UK out, Europe out, America out, ఇండియాలో కూడా షార్ట్లీ అవుట్.
sir సరే కానివ్వండి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, రోమన్స్, మీరు ఇందాక రోమన్స్, గ్రీక్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు కదా, వారేమి క్రిస్టియానిటీకి రెడ్ కార్పెట్ వేయలే, welcome చెప్పలే. ఈ పర్సిక్యూషన్ అనేది డే వన్ నుంచి ఉంది క్రిస్టియానిటీలో. బైబిల్ మీద, క్రీస్తు ఇప్పుడేం కొత్త కాదు, ఇప్పుడేం కొత్త కాదు సార్. డే వన్ నుంచి పర్సిక్యూషన్ అనేది నానా రకాలుగా నానా విధాలుగా అందరు ఎదుర్కొంటూనే ఉన్నారు. కానీ నిజమైన విశ్వాసులు అందులోనే సంతోషిస్తారు, ఆనందిస్తారు. ఎందుకంటే యేసయ్య అన్నారు, పరలోకంలో మీకు ఫలం అధికం అవుతుంది, ఇక్కడ నా నిమిత్తము మిమ్మల్ని హింసిస్తారు, దూషిస్తారు, మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకుతారు, అయినా కానీ మీరు బాధపడొద్దు, వేదన చెందొద్దు, సంతోషించి గంతులు వేయండి అంటాడు యేసు. కీడుకి ప్రతి కీడు చేయొద్దు అంటాడు. అది మీకు మంచి కాదా సార్?
అదే యేసు మళ్ళీ ఇంకో చోట చంపండి అంటున్నాడు.
మేలుకి బదులు కీడు చంపండి. అదే సార్ నేను అనేది, చంపండి అని యేసయ్య ఎక్కడ అనలేదు. మీరు లిటరల్ గా చూపించండి. అగ్నివేయ వచ్చింది అంటే దాని మాట వేరు, దాని అర్థమే వేరు. మీరు మీ శ్లోకాలకి వీటికి ఇన్ని అర్థాలు చెప్తారు కదా, ఇంత జనరల్ లాంగ్వేజ్ లో ఉన్న మాటకి మీరు అర్థం చెప్పలేకపోతే ఎట్లా? మీరు ఇన్ని బుక్స్ చదివారు కదా.
I will tell you what Christians did. ఒక ఉదాహరణ ఇస్తాను.
అంటే మీ క్రీస్తు ప్రేమ బైబిల్లో ఎక్కడ కనపడట్లే. క్రీస్తు అంటే క్రీస్తు ప్రకటించిన ప్రేమ, క్రీస్తు ప్రకటించిన క్షమాపణ
ఒకవేళ క్రిస్టియన్లకి అంటే అది క్రిస్టియన్లకు అర్థం కాలేదా ఇది?
ఎందుకు అర్థం కాలే? అందుకే కదా సార్ ఎన్ని జరిగినా సైలెంట్ ఉంటున్నాం.
చూపిస్తాను. అమెరికన్ స్లేవరీ, అమెరికన్ స్లేవరీ దీంట్లో వీళ్ళు అమెరికన్స్ అక్కడ యూరోప్ అమెరికాకి వెళ్ళినప్పుడు
ఓకే
బ్లాంకెట్స్, ప్లేగ్ బ్యాక్టీరియాతో ఉన్న బ్లాంకెట్స్ నేటివ్స్కి ఇచ్చారు.
ఓకే,
80 to 90% native red Indians అంతా చచ్చిపోయారు.
ఎవరు క్రిస్టియన్స్ ఇచ్చారా?
క్రిస్టియన్స్ ఇచ్చారు.
అమెరికన్స్ అందరు క్రిస్టియన్స్ కాదు సార్. అమెరికన్స్ అందరు క్రిస్టియన్స్, తెల్లోళ్ళందరూ క్రిస్టియన్స్ కాదు సార్.
ఇక్కడి నుంచి పోయిన తెల్లోళ్ళే అక్కడ అందరినీ చంపారు. ఆఫ్రికాలో ఉన్న వాళ్ళని బానిసల్ని చేసి స్లేవ్ ట్రేడ్ అని చేసిన వాళ్ళు క్రిస్టియన్స్.
తెల్లోళ్ళందరూ క్రిస్టియన్లు కాదు, నల్లోళ్ళందరూ హిందువులు కాదు. ఇది కాదు ప్రాసెస్ అసలు.
సో అశోక్ గారు, మీరు ఒక్క పని చేద్దాము, క్లోజ్ చేసేద్దాము.
మీరు అది కాదు ప్రామాణికంగా తీసుకోవాల్సింది సార్.
అసలు క్రిస్టియన్స్ ఎవరో మీరు డిసైడ్ చేసుకుని నా దగ్గర.
క్రీస్తుని అనుసరించే వారే క్రైస్తవులు.
క్రీస్తు చెప్పిందే చేశారు. అక్కడ చంపమన్నాడు, చంపారు. యెహోవా చంపమన్నాడు, మోషేకి ఆర్డర్ ఇచ్చాడు. ఊర్ల మీద పడి దోసుకొని ఆడవాళ్ళని బతకనిచ్చిదిరా, ఆడవాళ్ళని బతకనిచ్చిదిరా అన్నాడు.
క్రీస్తు క్రీస్తు చంపమన్నాడు అని మీరు బైబిల్లో చూపించండి.
వాళ్ళు ఆడవాళ్ళని చంపారు, పిల్లల్ని చంపారు, అందరినీ చంపారు.
ఇందులో మీ పర్సనల్ ఒపీనియన్ కనబడుతుంది తప్ప.
వీళ్ళు క్రిస్టియన్సా? వీళ్ళు
Biblical evidence అయితే ఏమి లేదు. క్రీస్తు చంపమని ఎక్కడ చెప్పడు. నేను ఇంకోటి చెప్పి క్లోజ్ చేద్దాం సార్. ఇప్పుడు మూడే మూడు విషయాలు మిగతా వారిని కొంత బాధ పెడుతున్నాయి. నేను దాని గురించి క్లారిటీ ఇస్తా. ఫస్ట్ ఇందా చెప్పినట్లుగా విగ్రహారాధన, వ్యభిచారం.
నాకు సంబంధమే లేదు అది.
మీరు కాదు సార్,
అసలు వరల్డ్కే సంబంధం లేదు, దాని గురించి చెప్పొద్దు.
ఈ యొక్క
అది కేవలం ఆ 12 తెగలకు సంబంధించింది కాబట్టి దాన్ని వదిలేయండి.
ఇప్పుడు ఇది అంత రికార్డ్ అవుతుంది కదా.
మాకు సంబంధం లేదు అది. వరల్డ్కే సంబంధం లేదు.
కాదు సార్, ఇదంతా ఏమి మనం ఎడిట్
ఇవన్నీ రికార్డ్ అవుతున్నాయి. ఆ విగ్రహ ఆరాధన కేవలం ఇజ్రాయేలీలకు మాత్రమే.
ఓకే, నేను ఈ చర్చ మూలముగా కొన్ని విషయాలు తెలియజేసి క్లోజ్ చేస్తాను.
ఈ బుక్ కూడా వాళ్ళదే.
విగ్రహారాధన కాదు సార్, విగ్రహారాధన వాళ్ళకి చెప్పింది, మీరు దాన్ని ఎవరు తీసుకోవద్దు.
అది అయిపోయిందండి, డిసైడ్ అయిపోయింది. అది ఆ 12 తెగలకు చెప్పింది, వదిలేసేయండి అది. అది మాకు సంబంధమే లేదు, వరల్డ్కి సంబంధం లేదు అంటున్నాను నేను.
ఇంకొకటి, మేము ప్రసాదం పెడితే మీరు తినరు, చెప్పేది మేము ప్రసాదం పెడితే మీరు తినరు అని అంటారు కదా
అసలు తినొద్దు, తినొద్దు, మేము ఇవ్వను, నేను ఇవ్వను పర్సనల్ గా, నేను ఇవ్వను, ఇవ్వను,
కదా, కొంతమంది అంటున్నారు. ఈ కామెంట్స్ చేయబట్టి ఇన్ని గందరగోళాలు.
నేను ఇవ్వను.
మీకున్న క్లారిటీ అందరికి ఉంటే బాగుండేది.
నేను ఎందుకు ఇవ్వను అంటే అది తినాలంటే అదృష్టం ఉండాలి. నేను ఇవ్వను. చెప్పండి.
ప్రసాదము ఎందుకు తినొద్దు అన్నారు బైబిల్లో అంటే కాదు సార్, ఆ విషయాన్ని బట్టి కొంతమంది బాధపడుతుంది.
అసలు అవసరం లేదు అది. ఓన్లీ ఆ 12 తెగలకే. నెక్స్ట్ వెళ్ళండి, నెక్స్ట్ వెళ్ళండి, నెక్స్ట్ వెళ్ళండి, సంబంధం లేదు అది, వరల్డ్కి సంబంధం లేదండి.
నేటి దినాల్లో కూడా సార్ నేను క్లారిటీ ఇచ్చి క్లోజ్ చేస్తా. నేను నమ్ముకున్న దేవుడు మీరు కాదు సార్, నేను నమ్ముకున్న దేవుణ్ణి యేసయ్యని నమ్ముకున్నా, మీరు నమ్ముకున్న దేవుని దగ్గరికి నుంచి ఒకటి తీసుకొచ్చి ప్రసాదం అని నాకు ఇస్తున్నారు.
మీరు నమ్ముకున్నారు, నేను ఇవ్వను.
కడుపులోకి పోయేది ఏది మనకు హాని చేయదు బైబిల్ ప్రకారంగా. అది కడుపులోకి వచ్చి బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది, దానివల్ల ఏ హాని లేదు. కానీ ఎందుకు తినకూడదు అనే క్లారిటీ ఏంటి అంటే, ఈ యొక్క ప్రసాదము నేను తీసుకుంటే నా దేవుణ్ణి కాదని మీ దేవుణ్ణి నేను అంగీకరించినట్లు, అదే బేస్ లైన్.
ఎగ్జాక్ట్లీ నేను చెప్తున్నా అదేనండి.
అది దాని గురించే దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఇప్పుడు ప్రపంచంలో నేను చెప్పేది అదేనండి, ప్రపంచంలో ఉన్న హిందువులు కానీ ఈజిప్షియన్స్ కానీ వీళ్ళకు సంబంధం లేని మతం అంటున్నా. మీరు ప్రసాదం తినడానికి అంత ఆలోచిస్తున్నారు. How can I accept your book?
ఎవరు యాక్సెప్ట్ చేయమంటున్నారు sir?
We won't accept, it is not related to us.
చేయకండి. That's what you proclaim your books, I proclaim my book, my books.
If you accept, it is your headache. I proclaim my books, it is only true. నా ప్రకారము
మీరు ఎందుకు బైబిల్ క్లాసెస్ పెట్టారు మరి?
చెప్పాలి కదా, మారుతున్నారు కదా,
మీ దాంట్లో ఉన్న మంచిని చెప్పుకోండి సార్.
అన్నీ చెప్తాను నేను స్కాలర్ని అన్నీ చెప్తాను.
ఎందుకు మీ దాంట్లో ఉన్న మంచిని, మీ దాంట్లో ఉన్న ప్రేమని, మీ దాంట్లో ఉన్న సమానత్వాన్ని, మీ దాంట్లో ఉన్న గ్రేస్ ని చెప్పుకోరాదండి సార్.
నేనేం చెప్తున్నాను బైబిల్ క్లాస్లో? నేను బైబిల్ క్లాస్లో ఏం చెప్తున్నాను? నేను బైబిల్ క్లాస్లో ఏం చెప్తున్నాను?
ఎందుకు చెప్తున్నారు?
ఈ బుక్ మనది కాదురా, అది 12 తెగలదే అని చెప్తున్నాను నేను.
నమ్ముకున్నవాడు నమ్ముకుంటాడు సార్, మీకెందుకు వచ్చింది బాధ?
మీరు ఒక వీడియో చేయండి, చేసి ఇది 12 తెగలకేనండి, అనవసరంగా అందరూ ఒప్పుకున్నారు, Bhaskar Raju చెప్పేది కరెక్ట్ అని వీడియో చేయండి, చెప్పండి, అయిపోతుంది.
ఏమని ఒప్పుకున్న వాళ్ళు ఏమి పిచ్చోళ్ళు కాదు సార్, వాళ్ళకి ఏమి మతి స్థిమితం లేని వాళ్ళు కాదు.
Bhaskar Raju కరెక్ట్ చెప్తున్నాడు, ఇది 12 తెగలకు సంబంధించిన బుక్, ఎవరు నమ్మొద్దు, ఎవరు మారొద్దు, చెప్పండి, కంక్లూడ్ చేయండి, ఎందుకంటే నాకు వెళ్ళాలి.
సారీ సార్, అయితే కంక్లూడ్ చేసేస్తాను. విగ్రహారాధన ప్రసాదం గురించి చెప్పా.
అవి మాకు నాకు సంబంధం లేదు.
మూడో పాయింట్ జన్మతః పాపులు అనే పాయింట్ దగ్గర కొంత ఇబ్బంది పడతారు.
అది కూడా నాకు సంబంధం లేదు.
అది మీకు
అది మ్లేచ్ఛ మతాలకు సంబంధించింది. అదామైన అవ్వలు ఎవరినైతే నమ్ముతారో ఆ దరిద్రుల కోసం అది.
అది కూడా తప్పు సార్.
అదామ
బైబిల్లో ఎక్కడ కూడా జన్మతః మీరు పాపులు అని లేదు.
నేను ఒప్పుకున్నానండి.
దీన్ని చెప్పే కొంతమంది దౌర్భాగ్యులు క్రిస్టియానిటీలో ఉన్నారు, కొంతమంది అజ్ఞానులు క్రిస్టియానిటీలో ఉన్నారు.
ఇప్పుడు భవిష్య పురాణం ప్రకారం, భవిష్య పురాణం ప్రకారం అదామైన అవ్వలు మ్లేచ్చులు, నీచులు. వాడికి ఎవడన్నా పుట్టాననుకుంటే వాళ్ళ ఇష్టం, అది నాకు సంబంధం లేదు. అది
మ్లేచ్చులు నీచులు అని మీ గ్రంథాల్లో ఎక్కడుంది సార్?
ఉంది. మ్లేచ్చులు అంటేనే నీచులు అని ఉంది.
ఆదాం అవ్వ గురించి ఉందా? ఆదాం అవ్వ గురించి పేరు పెట్టి ఉందా
ఎస్ ఎస్, అదాము హవ్యవతి అని ఉంటుంది.
సార్? పరమత దూషణ ఎవరు చేయకూడదు సార్, అది సమాజానికి మంచి కాదు సార్.
నేను ఉన్నది చెప్తున్నా. ఇప్పుడు మీరు బైబిల్లో ఏదైతే చెప్తున్నారో నా గ్రంథాలలో ఉన్నదే నేను చెప్తున్నా.
మీ గ్రంథాలు పరమతాన్ని దూషించమంటున్నాయా సార్?
అసలు ఒప్పుకోవద్దంటాయి, అది వ్యభిచారం అంటాయి,
ఒప్పుకోకండి సార్, ఎవరు ఒప్పుకోమన్నారు? దూషించమని చెప్తున్నారా?
అది వ్యభిచారం అంటాయండి, అది నీచం అంటాయి, పోవద్దంటాయి.
అవును సార్, ఇప్పుడు మీరు ఒప్పుకోవద్దు అని మీ గ్రంథాలు చెప్తున్నాయి, ఒప్పుకోకండి.
అదే నేను అందరికీ చెప్పాలి కదా.
ఎందుకు చెప్పాలి?
ఇప్పుడు నాకు సత్యం తెలిసింది, సత్యమే చెప్తున్నా అందరికీ.
సత్యం చెప్పండి, మీ దాంట్లో సత్యం చెప్పండి సార్.
నా దాంట్లోనే సత్యం చెప్తున్నా, భవిష్య పురాణంలో ఉన్నదే చెప్తున్నా నేను.
బైబుల్ క్లాసెస్ ఎందుకు? బైబుల్ క్లాసెస్ ఎందుకు?
మ్లేచ్ఛ మతాల జోలికి పోవద్దురా, సర్వనాశనం అవుతారు అని మా గ్రంథాలలో.
బైబిల్లో
అదే నేను చెప్తున్నాను. మీరు నమ్ముకుంటే మీ ప్రాబ్లం అది.
మీ దాంట్లో కూడా పరమత సహనము అవన్నీ ఉన్నాయి, దాన్ని మీరు ఫాలో అవ్వరు.
మా గ్రంథాలలో ఉందే చెప్తాం.
ఎదుటి వాళ్ళ మతాలు, ఎవరి మతం వాళ్ళ సార్, ఎవరి నమ్మకం వాళ్ళది.
పరమత అసలు ఏందండి,
ఎందుకు సమాజంలో ఇంత గందరగోళము?
సనాతన గ్రంథం, మా సనాతన గ్రంథం పుట్టినప్పుడు ప్రపంచంలో ఏ మతం లేదు.
లేదు, నిజం వాస్తవము.
మరి ఫ్యూచర్లో వస్తాయి అని ఫ్యూచర్ టెన్స్ లో చెప్తున్నారు అక్కడ.
ఎందుకు తీసుకొచ్చారు ఇవన్నీ మరి?
ఫ్యూచర్లో ఈ మతాలు వస్తాయిరా, వాటికి మారి నాశనం కాకండి అని చెప్తున్నారు.
మిమ్మల్ని వెళ్ళి బైబిల్ గురించి చెప్పమన్నాయా మీ మతాలు?
మ్లేచ్ఛ మతాలు ఇవే మా దృష్టిలో. మరి
వాటి గురించి అంటే వాటిని ఓపెన్ చేసి దాంట్లో అక్షరం అక్షరం చదివి
వాటి లక్షణాలన్నీ ఉంటాయి, లక్షణాలన్నీ ఉంటాయి,
ఆ టైం ఏదో మీ గ్రంథాలకు ఇస్తే, మీ పీపుల్కి ఇస్తే కొంచెం మంచి జరుగుతుంది సార్.
అన్నీ చెప్తాము.
ఎందుకు ఇవన్నీ అనవసరంగా?
Because మీలాగా కాదు కదా నేను.
ఇంకొకటి మా ఇప్పుడు క్రైస్తవ్యాన్ని కూడా ఫాలో అయ్యే వాళ్ళకి ఒకటి చెప్తున్నా, మీరు క్రీస్తుని ఫాలో అవ్వండి, బైబిల్ని ఫాలో అవ్వండి.
ఇప్పుడు మీరు ఒకటే బుక్ చదివారు.
పరమత దూషణ బైబిల్లో లేదు, పరమతాన్ని ఎవ్వరు దూషించొద్దు. మీరు సహనం కలిగి ఉండండి. విచిత్రమైన యూట్యూబ్ ఛానల్స్ వస్తున్నాయి, విచిత్రమైన థంబ్నైల్స్ వస్తున్నాయి. దయచేసి ఆ గందరగోళంలో మీరు పడొద్దు. ఎవరి విశ్వాసాన్ని వారు కాపాడుకోండి, ఎవరి విశ్వాసాన్ని వారు ఫాలో అవ్వండి. మీకు నచ్చిన వాళ్ళకి చెప్పుకోండి, వాళ్ళ ఇష్టమైతే ఒప్పుకుంటారు, లేకపోతే లేదు. విశ్వాసంలో ఎక్కడ కూడా బలవంతము చేయటము, ఎక్కడ కూడా బ్రతిమిలాడటం అనేది ఉండదు. సత్యాన్ని ప్రకటించకుండా పోవటమే. దయచేసి విషయాలు గమనించండి. ఇప్పుడు మేము కూడా ఏ మతాలని దూషించట్లేదు సార్. దేని గురించి మేము క్లాసెస్ పెట్టుకోవట్లేదు, దేని గురించి ఇది చెడు అని చెప్పట్లే. అలా చెప్పే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ సభాముఖంగా వాళ్ళకి తెలియజేస్తున్నా, దయచేసి అలాంటివి చేయకండి. అందరితో ఇప్పుడు నాకు అనేక మంది హైందవులు, ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. మేమందరం కలిసి తింటాము, తిరుగుతాము, అన్ని చేస్తాము. ఎవరి నియమాలను వాళ్ళు పాటిస్తాము, ఎవరి గ్రంథాలని వాళ్ళు ఫాలో అవుతాము. ఎవరిది వాళ్ళు అలా చేస్తే సమాజము శాంతియుతంగా ఉంటది. ఎవరో కొంతమంది రెచ్చగొడితే మీరు రెచ్చిపోకండి. పరమత సహనాన్ని పాటించండి, పరమతాన్ని దూషించకండి. దయచేసి ఈ విషయాలు గమనించండి. మరి క్రీస్తు ప్రేమతో ఇవన్నీ మీకు తెలియజేయాలని మరి నేను వచ్చాను. మరి డాక్టర్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. అందుని బట్టి I really very much, I'm so glad of this, sir, this opportunity. Thank you so much.
Yeah, thanks అండి. సో అది నా వాదనంతా ఏంటంటే, ఈ మ్లేచ్ఛ మతాలు ఏవైతే ఉన్నాయో అవి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళకి రిలేటెడ్ కాదు, సంబంధమే లేదు. సో సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళు సనాతన ధర్మంలోనే ఉండండి, వేరే మతాలకి మారి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఎందుకంటే మన గ్రంథాలు వేరే మతాలని, వేరే దేవుళ్ళని ఒప్పుకోవు. వాటికి మారడమే ఒక రకంగా చూస్తే వ్యభిచారం. సో అది ప్రేక్షకులు, అశోక్ గారు మన దగ్గరికి వచ్చారు, చాలా వాదించుకున్నాం, కొంచెం వాడిగా వేడిగా కూడా నడిచింది. నేను మాట్లాడిన ఏ మాట కూడా నా సొంతం కాదు, సనాతన గ్రంథాలలో ఉన్నదే చెప్పాను. బైబుల్ అయినా కూడా బైబిల్లో ఉన్నదే నేను కోట్ చేశాను. సో బైబిల్ ఎవరి కోసమని మీరు డిసైడ్ చేసుకోండి. ఇది కేవలం ఆ 12 తెగలకు సంబంధించిన గ్రంథమే, అది ప్రపంచంలో ఉన్న ఎవరికీ సంబంధించింది కాదు. కానీ సనాతనం మాత్రం అందరికీ సంబంధించింది. Thank you అండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.